Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 121వ అధ్యాయము 8వ వచనము. నీ రాక పోకలయందు యెహోవా నిన్ను కాపాడును. అవును, దేవునికి ప్రియ సహోదరి సహోదరుడా, ఉదయకాల సమయములో నీవును నీ కుటుంబాలను మరి అనేకమైన ప్రయాణాలు చేయవలసి ఉంది గనక, అనేకమైన ప్రయత్నాల మీద వెళ్ళవలసి ఉన్నది గనక, అది ఏ ప్రయాణమైనను అది ఏ ప్రయత్నమైనను నీవు ప్రయాణించినప్పుడు, అనగా గృహంలోనికి వెలుపటికి వెళ్ళినప్పుడు, మరి వాహనాలు ఎక్కి దిగినప్పుడు, నీ ప్రయాణాలలో నీ రాకపోకలలో దేవుడు తోడుగా ఉండి నీ ప్రయాణాలను సఫలపరిచి నీ వెళ్ళే ప్రతి కార్యమును నెరవేర్చి నిన్ను దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచుతానని ఈ దినము దేవుడు నీతో తన వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము నీవు ఎటువంటి కార్యం మీద వెళ్ళవలసినది? ఈ దినము ఎటువంటి కార్యాన్ని నెరవేర్చాలని ఆశపడుతున్నావు? దాని నిమిత్తము నువ్వు అనేకమైన ప్రాంతాలకు ప్రయాణం చేయవలసి ఉన్నదా? అయితే నీవు ప్రయాణం చేస్తున్న ఆ యొక్క ప్రయాణంలో దేవుడు ఉంటానని, వాహనాలు ఎక్కి దిగినప్పుడు నీకు శక్తి బలాన్ని ఇస్తానని, నువ్వు వాహనాలు నడిపేటప్పుడు వాహనం ముందు వెనుకలు ఆవరించి నీ ప్రయాణాలన్నింటిలో నీకు తోడుగా ఉండి నడిపిస్తానని ప్రభుయేసుక్రీస్తు వారి దినము నీతో స్పష్టంగా మాట్లాడుతుండగా, మరి దేవుని ధ్యానిస్తూ దేవుని ప్రార్థిస్తూ నీ ప్రయాణాలను ప్రారంభించగలిగితే నీ ప్రయాణాలన్నిటినీ దీవెనకరంగా ఆశీర్వాదకరంగా దేవుడు మారుస్తానని ఈ దినం వాగ్దానం ద్వారా నీతో స్పష్టంగా మాట్లాడుతున్నారు ప్రభుయేసుక్రీస్తు వారు. నమ్మి ప్రార్థించగలిగితే ఆశీర్వాదము దేవుడు నీకు ఇస్తానని మాట్లాడుతూ నిన్ను బలపరుస్తున్నారు. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికే స్తుతులు స్తోత్రాలు, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ దినము వాగ్దానమును విన్న, వాగ్దానమును చూసిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకునండి. వారి రాకపోకలలో వారి ప్రయాణం మీరు నడిపించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.